ఎన్నో ఏళ్ల తరువాత కోట్లాది మంది రామభక్తుల కల సాకారమైంది. రామ జన్మభూమిలో బాలరాముడు కొలువుదీరాడు. అయోధ్యలో కొలువుదీరిన రామ్లల్లాను ప్రత్యేక ఆభరణాలు, పట్టు పీతాంబరాలతో అలంకరించారు. ఈ అలంకరణలో శ్రీరామచంద్రుడు సర్వాంగ సుందరంగా, శోభాయమానంగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. అయితే రామ్లల్లాకు అలంకరించిన ఆభరణాలు, పట్టు పీతాంబరాలకు ప్రత్యేకత ఉందని పండితులు చెబుతున్నారు. మరి ఆ ప్రత్యేకతలు ఏంటి? ఏ ఏ ఆభరణాలను బాలరామునికి అలంకరించారో ఇప్పుడు తెలుసుకుందాం. దివ్య ఆభరణాలు, వస్త్రాలను అలంకరించిన రామ్లల్లాను గర్భగుడిలో ప్రతిష్ఠించారని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం ట్విట్టర్ వేదికగా తెలిపింది. రామ్లల్లాకు అలంకరించిన ఆభరణాలను యతీంద్ర మిశ్రా కాన్సెప్ట్ డైరెక్షన్లో అంకురానంద్ సంస్థ హర్ష హైమల్, శ్యామ్లాల్ జ్యువెలర్స్ వారు తయారు చేశారని తెలిపారు. రామ్లల్లాకు అలంకరించిన ప్రత్యేక ఆభరణాల వివరాలు ఎట్లా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. కిరీటం. ఉత్తర భారత సాంప్రదాయం ప్రకారం రామ్లల్లా కిరీటం బంగారంతో తయారు చేశారు. ఇందులో రూబీ, పచ్చ, వజ్రాలు ఉపయోగించారు. కిరీటం మధ్యలో సూర్య భగవానుడి చిత్రాన్ని చిత్రీకరించారు. కిరీటం కుడివైపున ముత్యాల తీగలను పెట్టారు. జాతీయ పక్షి నెమిలిని కూడా కిరీటంలో చూపించారు. ఆ తర్వాత కంకణం. రామ్లల్లా కంకణంలో నెమలి ఆకారాలున్నాయి. కంకణాన్ని బంగారంతో తయారు చేసి వజ్రాలు, కెంపులు, పచ్చలను పొదిగారు. చంద్రవంక హారం. రామ్లల్లా మెదడు చంద్రవంక ఆకారపు రత్నాలు పొదిగిన హారంతో అలంకరించారు. ఈ హారంలో సూర్య భగవానుని చిత్రం ఉంది. బంగారంతో చేసిన ఈ నెక్లెస్లో వజ్రాలు, కెంపులు, పచ్చలు పొదిగారు. కౌస్తుభమణి. కౌస్తుభమణిని రామ్లల్లా హృదయంపై అలంకరించారు. దీన్ని పెద్ద కెంపు వజ్రాలతో తయారు చేశారు. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లోనూ కౌస్తుభమణిని తమ హృదయాలలో ధరించారని పురాణాలు చెబుతున్నాయి. పీఠము. ఇది మెడ క్రింద, నాభి పైన ధరించే హారం. ఈ హారాన్ని 5 వరుసలలో చేశారు. బంగారంతో చేసిన ఈ హారంలో వజ్రాలు, పచ్చలు అమర్చారు. వైజయంతి లేదా విజయమాల. ఇది భగవంతుడు ధరించే మూడవ పొడవైన హారం. దీన్ని బంగారంతో చేసి అందులో కెంపులను పొదిగారు. ఈ హారం విజయానికి చిహ్నంగా ధరిస్తారు. సుదర్శన చక్రం, పద్మం, పుష్పం, శంఖం చిత్రాలను ఈ హారంలో డిజైన్ చేశారు. వడ్డానము. రామునికి తొడిగిన వడ్డానంలో రత్నాలను పొదిగారు. బంగారంతో చేసిన నడికట్టు సహజ సుష్మా గుర్తులను కలిగి ఉంటుంది. స్వచ్ఛతను తెలియజేసేందుకు అందులో 5 చిన్న గంటలు కూడా అమర్చారు. భుజ్బంద్ లేదా అంగద్. రామ్లల్లా రెండు చేతులకు బంగారం, రత్నాలు పొదిగిన భుజబంధాలు ధరించారు. చేతులకు రత్నాలు పొదిగిన కంకణాలు ఉన్నాయి. ఉంగరాలు. రామ్లల్లా ఎడమ, కుడి రెండు చేతుల వేళ్లను రత్నపు ఉంగరాలతో అలంకరించారు. శ్రీరాముని పాదాలకు ఉన్న చెప్పులు కూడా బంగారంతో చేసినవే.
భగవంతుని ఎడమ చేతిలో ముత్యాలు, కెంపులు, పచ్చలు పొదిగిన బంగారు ధనస్సును అలంకరించారు. అదేవిధంగా కుడి చేతిలో బంగారు బాణం ఉంటుంది. హస్తకళలకు అంకితమైన శిల్పమంజరి అనే సంస్థ తయారు చేసిన రంగురంగుల పూల బొమ్మల దండను భగవంతుని మెడలో ధరించారు. స్వామివారి నుదుట వజ్రాలు, కెంపులతో తయారు చేసిన మంగళ తిలకం పెట్టారు. ఆయన పాదాల వద్ద బంగారు కమలాలను ఉంచారు. బాలరాముని ముందు వెండితో చేసిన గిలక్కాయలు, ఏనుగు, గుర్రం, ఒంటె బొమ్మల బండి వంటి బొమ్మలను ఆయన ముందుంచారు.